ఓం జై సద్గురుదేవ్.
ఆ దేవదేవుడు క్షేమ, స్థైర్య, విజయ, అభయాయు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటూ, ఎవరో బీరువా బిగించో ఉన్నట్టుంది ఇది. ఈ జయంతిలో భాగంగా ఈరోజు మన ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన నాయకులు కార్యక్రమానికి మనకు ము- ముఖ్య అతిథిగా శ్రీ మాతంగ మహాపీఠం ఉత్తరాధికారి ఆదిశ్రీ నూకల. మనకు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా అది దాన్ని కూడా మనకు పలికేటువంటి వ్యక్తి. చేసుకోవడానికి ఆనాడు సీసం పోసారో శివుడు పోసారో తెలియదు, కానీ టీటీడీ వారి దగ్గర నుంచి సమరసత సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేదాలను ఉల్లంఘిస్తూ వచ్చున్నాం. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మాన్యశ్రీ విఓసి ఎల్లయ్య మాదిగ గారిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ కూడా నిన్నటి నుంచి రవిదాస్ గారి ఆశ్రమంలోనే కాలక్షేపం గడుపుతున్నాడు. ఇది ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రొద్దుటూరులో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం.
జరుపుకుంటున్నటువంటి రోజు ఆయన జయంతిని వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరులోని ఈరోజు మనం కూడా జరుపుకుంటున్నాం. అందుకు వాళ్ళుగా చేసి సమాజానికి దూరంగా పెట్టి అడ్డగోలు శాస్త్రాలు తీసుకొచ్చి అడ్డం పెట్టి అమాయకమైనటువంటి మాదిగలను ఇంకా కొన్ని కులాలను కూడా దూరాన ఉంచినటువంటి యొక్క దుర్మార్గుల ఆటలు కట్టించాల్సిన సమయం ఆసన్నమైంది. అందుకే రవిదాసు జామవంతుడు బయటికి రాబోతున్నాడు అని చెప్పనేసి ఈ సమాజానికి ఒక సంకేతాన్ని తొందరలోనే పంపిస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తుంది. అవును, చిన్నతనంలో చాలామందికి రవిదాస్ గారి గురించి ఎంత ఎప్పుడు గుర్తొచ్చిందో కానీ నాకు తెలియదు. సంత్ రవిదాస్ గారు నాకు ఎనిమిది సంవత్సరాల వయసు, అంటే ఇప్పటికి యాభై ఐదు సంవత్సరాల కిందట సంత్ రవిదాస్ అనే పేరు నేను విన్నానని చెప్పని ఈ అంత సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మా ఇంటి దగ్గర తాత చెప్పులు కుడుతుంటే ఇగో ఇట్లాంటి ఒక క్యాలెండరు అది ఆయన గుడిసెలో తగిలించుకొని పొద్దున్నే దానికి ఆ ఊదికట్టలు అంటించి అక్కడి నుంచి ఆ పని ప్రారంభించేటువంటి వాడు. నేను ఎలిమెంటరీ స్కూల్లో పోయేటప్పుడు చూసినటువంటి విషయం. నాకు ఆయన సంతి రవిదాస్ అన్నారే కానీ చాలా కాలం నుంచి మాకు రవిదాస్ రవిదాస్ అనేటువంటి పేరు మాత్రమే ఇద్దరే నాకు గుర్తున్నది. రవిదాస్ తర్వాత పుట్టపర్తి సాయిబాబా ఫోటో మా ఇంట్లో ఉండేది. ఇది యాభై ఐదు సంవత్సరాల కిందట. ఆ తర్వాత మళ్ళా నాకు దేవాది దేవతలు అనే వాళ్ళు ఎవరు తెలియదు. నాకెప్పుడో మళ్ళా ఆ నరసింహస్వామి దగ్గర ఉండి కాబట్టి ఓబులంలో అట్లా గుర్తొచ్చేది. కానీ యాభై ఐదు సంవత్సరాల తర్వాత సంత రవిదాస్ గారిని ఈరోజు ఫోటోల రూపంగా పూజించే అవకాశం వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను అందరినీ. ఇప్పుడు కూడా మనం చాలా, నాకు కూడా తెలియదు, ఇంకా మన సమాజానికే తెలియదు, మన వాళ్ళు కూడా దేవాల దేవతల సరసన కూర్చొని మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారా అనే సంగతి తెలియదు. అయినా కూడా పరాయి దేవుళ్ళని మాత్రమే మనం పూజిస్తున్నాం తప్ప మన దేవుళ్ళని మాత్రం మనం పక్కన పెట్టేశాం. అందుకే దరిద్రం మన వాళ్ళు ఎంటాడుతుంది. మీరు మారండి, ఇంత గొప్ప దేవత ఉన్నారని చెప్పనేసి చెప్తుంటే మనం తెలుసుకోలేకపోతున్నాం. జాంబవంతుడి చరిత్ర పెద్దదని చెప్పనేసి బ్రాహ్మణులు చెప్తున్నారు. అయినా మనం పూజిస్తున్నామా? లేదు. అరుంధతి కూడా బ్రాహ్మణ పెళ్లి చేస్తున్నారు. అరుంధతిని ఏమన్నా మనం అనుకుంటున్నామా? పెళ్లి రోజు చూస్తే తర్వాత మళ్ళా ముసలోళ్ళైనా కూడా ఆ పేరే గుర్తురాదు. అరుంధతిని పెళ్లి రోజు చూస్తే అయిపోయా, ఇంకా ఇక మళ్ళా జీవితంలో మళ్ళీ ఆమె ముఖం చూసేదే లేదు. ఇట్లా ఈ రకంగా మాతంగి మహర్షి, మాతమ్మ, అసలు కొన్ని జిల్లాలు మాత్రం మాతమ్మ, చిత్తూరు జిల్లాలో కానీ నెల్లూరులో కానీ మాతమ్మ పేరే చాలా మంది పేర్లే ఉంటాయి. మాతయ్య అని పేరు ఉంటుంది. మన ప్రాంతంలో ఇక్కడ ఎక్కడ కనపడు మాతయ్య అనేది. ఇక్కడ మనకు ఆదివారం శుక్ర ఆదివారము మంగళవారం ఎవరు వస్తారమ్మా? ఆదివారం మంగళవారం పెద్దమ్మ రావాలా, ఎల్లమ్మ రావాలా, సుంకులమ్మ. ఈ దున్నపోతులు కోసి అమ్మగారు మాత్రం మనకు గుర్తొస్తారు. అసలమ్మని మాత్రం మనం మర్చిపోతా ఉన్నాం. దయచేసి ఈ యొక్క చరిత్రను ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మనమే ప్రచారం రూపంలోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో గుడి కూడా నిర్మించడానికి కోసం ఈ హిందూ ధర్మాన్ని నిలబెట్టుకోవాలని చెప్పే ప్రభుత్వాలు కూడా ప్రత్యేక నిధులు కేటాయించాలి.
నిధులు కేటాయించి అన్ని ప్రాంతాల్లో మాతమ్మ గుడి నిర్మాణం కానివ్వండి, జాంబవంతుని ఆలయం, సంత్ రవిదాస్ గారి ఆలయం నిర్మాణం, దీనికి ప్రత్యేక బడ్జెట్ కేటాయించాలని చెప్పని ప్రభుత్వాలు కోరుతా ఉన్నాం. మాకిచ్చేటువంటి నిధులలోనే మా దేవతలకు గుళ్ళు నిర్మించండి అని అడుగుతున్నాం. మాకిచ్చే బడ్జెట్ మీరు పక్కదారి మళ్లించకుండా మా గుడి మా ప్రాంతంలో, మా ఇల్లు మేము నివసించే ప్రాంతాల్లో గుళ్ళు కట్టించి మాకు కూడా అర్చకులు ఉన్నారు. శాస్త్రాలన్నీ కూడా ఎప్పుడో నేర్చిన వాళ్ళు మా వాళ్ళు. చదువు రాని రోజుల్లోనే వేదాలు నేర్చుకునేటువంటి మేధావి మాదిగలని చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తాం. కాబట్టి ఈరోజు మనం మన చరిత్రను ఒకసారి గుర్తు చేసుకోవడం కోసం ఈరోజు ఈ మీటింగ్ పెట్టాం. అందరు ఈరోజు దండోరా మీటింగ్ అనుకుంటారు. మాదిగల చరిత్ర గురించి మనం తెలుసుకోవాలని చెప్పని పెద్ద మీటింగ్ అనేక మందిని రమ్మన్నాం, చాలా తక్కువ మంది వచ్చారు. చాలా రకాలుగా మాట్లాడితే కొందరికి బాధ ఉంటుందేమో కానీ మాట్లాడక తప్పదు. మాకంటే అందరు వెనక పుట్టిన వాళ్ళే కదా, మాకంటే మీకేం తెలుసు అంటాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.